ఇటీవల హృద్రోగ సమస్యతో బాధపడుతున్న ఆయనకు చెన్నై అపోలో వైద్యులు వైద్య చికిత్స నిర్వహించారు. అనంతరం వైద్యులు సూచన మేరకు చెన్నైలో ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఆయన ఆరోగ్యం పట్ల ఆందోళన చెందుతున్న నేపథ్యంలో చెన్నైలోని ఆయన నివాసం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అభిమానులతో మాట్లాడారు. రామ్నగరంలోని ఆయన నివాసం నందు ఏర్పాటు చేసిన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆయన అభిమానులు ప్రత్యక్షంగా ఆయనతో మాట్లాడి సంతోషం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆప్యాయతతో పలకరించిన magunta తన ఆరోగ్యం పట్ల ఆందోళన చెందవద్దని, దేవుని దయతో చికిత్స విజయవంతంగా జరిగిందని, త్వరలో మీ అందరి ఆశీస్సులతో మీ ముందుకు వస్తానని వారితో తెలిపారు.
గుమ్మడి రఘు, కరిముల్లా, రాజశేఖర్, హయాత్, ఆదెల సుధాకర్, గుర్రాల నాగేశ్వరరావు, నమస్తే నమస్తే గుర్రాల నాగేశ్వరరావు, బాబు ఎక్కడ వెంకటేశ్వరరావు నువ్వు కూడా జస్ట్ ఆడరా ఇంకా ఏమన్నారు ఇటు ఇటు కమల కుమారి, సునీత, రెడ్డి, కొండారెడ్డి, మన కొండూరు సీను తప్పకుండా కొండూరు సీను ద్వారా అన్ని జరగాలి. సాహిత్య జరగాలి. వెంకటేశ్వర స్వామి అన్ని కూడా సమర్పించుకోవాలంట. శివ శివ నమస్తే శ్రీనాథ్, బాగున్నావా? అందరు ప్రశాంతంగా బాగున్నారా? కనబడుతున్నావా? యా టాటా ప్రసాద్ కుమారు అలక్ష మన నమస్తే రమణారెడ్డి నమస్తే. హర్దీప్ సింగ్ సీను నాయనా భక్తుల బాబు వర్షపల్లి సీను సత్యనారాయణ సీను అల్లూరు సీను నమస్తే. నమస్తే. నేను 2 నిమిషాలు చెప్పేసి మళ్ళీ ఆపరేషన్ బాగా జరిగిపోయింది భగవంతుడి దయ వల్ల. అంతా కూడా చిన్న పెద్ద ఆపరేషన్ ఇది తెలియకుండా అది మామూలుగానే తిరుగుతుండే మనం. అయినా భగవంతుడు అంతా చల్లగా చూశాడు కాబట్టి ఒక 2 వారాల పాటు అన్నారు. ఆయన తర్వాత ఈ లోపల మళ్ళా కూడా
రెస్ట్ తీసుకోండి అన్న, రెస్ట్ తీసుకోండి.
నాకు వీడియో కాల్ కూడా చేయవచ్చు.
సరే.
ఓకే.
Magunta శ్రీనివాసరెడ్డి గారు వారి సర్జరీ అయిన తర్వాత అభిమానులందరితోటి పంచుకోవడం జరిగింది. సుదీర్ఘ రాజకీయ జీవితంలో 32 సంవత్సరాల పైన ఈ ప్రకాశం జిల్లాతో magunta కుటుంబానికి బాగా అనుబంధం ఉంది. అందువల్ల లక్షలాది మంది అభిమానులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ అక్కడికి వచ్చి చూడాలనే అభిప్రాయం ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి అందరికీ ఉంటుంది. కానీ మనం ఆయన ఆరోగ్య దృష్ట్యా అన్ని రకాలుగా బాగుంది, ఇంకా మంచిగా యాక్టివ్గా మనందరికీ సేవ చేయడానికి magunta గారు మనకు ముందుగా రావటానికి మనందరం కొద్దిగా ఓపికతోటి కొన్ని రోజులు ఆయనకి దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకనే ఆయన ఈ రోజున వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అందరికీ చెప్పడం జరిగింది. ఎవరైనా మాట్లాడాలనుకుంటే వీడియో కాల్ ద్వారా మాట్లాడొచ్చు అన్నారు. అది తక్కువ సమయము కేటాయించి ఎప్పుడైనా సాయంత్రం పూటో లేకపోతే ఉదయం పూటో ఎప్పుడైనా పర్మిషన్ తీసుకొని మాట్లాడాలా. ఎందుకంటే ఆయన ఆరోగ్యరీత్యా ఆయన త్వరలోనే మన ముందుకి వచ్చి ప్రజాసేవలో పాల్గొంటారని, ఎందుకంటే ప్రతి ఒక్క అభిమాని ఆయన యొక్క శ్రేయస్సు గురించి, ఆయన కుటుంబ శ్రేయస్సు గురించి మన జిల్లాలో ఉన్న అభిమానులందరూ కోరుకుంటున్నారు కాబట్టి, మంచివాడు కాబట్టి ఆయనకి అంతా మంచి జరుగుద్ది కాబట్టి మనందరం ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఆయన యాక్టివ్గా ప్రజాసేవలో అంతకు ముందు కన్నా బాగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకేనా? ఈరోజు మన ప్రియతమ పెద్దలు గవర్నర్ పార్లమెంట్ సభ్యులు శ్రీ magunta శ్రీనివాసరెడ్డి గారు గత వారం సడన్గా హార్ట్ ఆపరేషన్ చేయించుకొని అందరికీ నిన్నే డిశ్చార్జ్ కావడం జరిగింది. వారు మొట్టమొదటిసారి ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజు తన అభిమానులతోటి మాట్లాడాలని ఒక సదుద్దేశంతో ఇప్పుడే మన magunta గారి కార్యాలయంలో వీడియో కాన్ఫరెన్స్లో అందరితో మాట్లాడడం జరిగింది. దయచేసి మనందరం కూడా ఆయన త్వరగా కోలుకొని ఆయన త్వరగా ప్రజాసేవలో నిమగ్నం కావాలని కోరుకుంటూ, అదేవిధంగా కనీసం ఒక 15 నుంచి 20 రోజుల వరకు ఆయన ముఖ్యంగా ఐసోలేషన్ వయసు రీత్యా ఐసోలేషన్లో ఉండాలని డాక్టర్స్ చెప్పినందువల్ల ఎవరు కూడా మద్రాస్కి రాకుండా ఆయనే వీడియో కాన్ఫరెన్స్లోకి వచ్చి మనందరికీ కూడా మన యోగక్షేమాలు తన యొక్క సమాచారం తెలుసుకుంటున్నారు. ఒక వారం అయిన తర్వాత ఎవరైనా పర్సనల్గా పర్మిషన్ తీసుకొని ఆయనతో వీడియో కాల్ కూడా మాట్లాడచ్చు. దయచేసి అభిమానులందరూ కూడా కొంత ఓపికతోటి ఉన్నట్లయితే ఆయన త్వరగా కోలుకొని మళ్ళీ యథావిధిగా మనందరి మధ్యన యాక్టివ్గా తిరగడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి దయచేసి ఆయన కూడా త్వరగా కోలుకొని అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి మన సీనన్న ఆరోగ్యం కుదురుబలాలను ఆ భగవంతుడు కోరుకుంటున్నాం.
మా ప్రీతం నాయకుడు అన్న శ్రీ magunta శ్రీనివాసరెడ్డి గారు సర్జరీ జరిగిన తర్వాత నిజంగా దేవుడు ఇచ్చిన వరం, చాలా పెద్ద సర్జరీ జరిగింది, చాలా బాగా జరిగిందని ధైర్యం చెప్పాడు. ఈ ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా మా ద్వారా ఒక సందేశాన్ని ఇవ్వమన్నాడు. నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, త్వరగా వచ్చి మిమ్మల్ని అందరినీ కలుస్తాను, మీకు ధైర్యం చెప్పేదానికే నేను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈరోజు మన కార్యాలయం నుంచి మాట్లాడుతున్నాడని మాకు ధైర్యాన్ని చెప్పాడు. ఆ దేవుడి దయ వల్ల, ఈ ప్రజలందరి ఆశీస్సుల వల్ల చాలా బాగా జరిగి త్వరగా కోలుకొని మన ముందుకు వస్తాడని మేమందరం ఆశిస్తున్నాం. ఆ దేవుణ్ణి కూడా ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తున్నారు. మేము కూడా మా సీనన్న త్వరగా వచ్చి ప్రజలందరితో మమైకం కావాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. అన్నకి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఆయన చూసిన సంతోషం కార్యకర్తల్లో ఈ ప్రజలందరూ కూడా మీ ద్వారా తెలియచేయండి. నేను ఎప్పుడు అవసరమైనా కూడా మీ అందరితోటి మమేకం అయి ఉంటానని చెప్పినందుకు అన్నకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారాలు.